మేడం మేడం చూడండి. వివేకానంద ముందుకు వచ్చేది. Okay sir.
Please, you clap. Time for felicitation of the M L A sir.
పండి పండి పండి, నేను అలాగే తీసుకుంటా పండి.
అయిపోయిందా మీది? థర్మల్ పవరా?
రెడీగా ఉండాలి, చెప్పాలి మీరు. సార్ అట్లా వెళ్ళిపోతారంటే లేదు. చెప్పే మైక్.
సార్ ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయాలి.
చెప్పాలి.
You remove your hand. చెత్తకి హ్యాపీగా క్లీన్ చేసే విధానం.
ఇది మీ రోడ్డు బస్సా? మీ స్కూల్ బస్సా? దీంట్లో మీరు పోయేది స్కూల్ బస్సు కదా? నలంద స్కూల్ కదా బస్సా? ఇది కూడా ఏంది ఇది? కీబోర్డా? ఎంత ఇది?
మన వెహికల్సే కదా. అదేంది అది? విమానం నేల మీద తిరుగుతుంది. ఓ రన్వే మీద ఉందా? రైట్.
మా అందరూ కూర్చోవాలి దయచేసి. నెక్స్ట్ కల్చర్ ప్రోగ్రామ్ ఉంది. పుట్టంగానే బంగారు అని బంగారం బంగారం అని పలకరిస్తుంది మీ తల్లి తండ్రి ముద్దాడేటప్పుడు. మా ఇంట బంగారం అయ్యా అని ఆనందిస్తున్నారు అంటే మిమ్మల్ని బంగారం లాగా వాళ్ళు చూసుకుంటున్నారు. అటువంటి బంగారం మట్టిలో పుట్టినప్పుడు కూడా అది మలినమే. కానీ అటువంటి బంగారాన్ని రంగరించి కరగరించి దాన్ని వస్తువుగా తయారు చేస్తే కొన్ని లక్షల ఉల్లి దెబ్బలు తగిలితే, కొన్ని వేల సమ్మిట పోట్లు తగిలితే, అన్ని దెబ్బలు తగిలితే ఆ బంగారం ఒక ఆభరణమైంది. మీ తలలో తాలిబొట్టు, మీ అమ్మలు తల్లు లేక మెడలో తాలిబొట్టు అయింది. ఈరోజు వాళ్ళ జీవితానికి ఒక నాంది అయింది. అటువంటి బంగారంగా మీరు తయారవ్వాలంటే తల్లి తండ్రి మందలించిన, గురువులు బెదిరించిన, అన్నీ కూడా మీ జీవిత సోపానం కోసమే. మీరు ఉన్నతమైన స్థాయికి ఎదగలాలని మీ తల్లి తండ్రి పడే తపనని మీరు గుర్తించండి అని చెప్పి విద్యార్థులందరినీ కూడా కోరుకుంటూ, మీరు మీ తల్లి తండ్రి పడ్డ కష్టాలు మీరు పడకుండా ఉండడం కోసం, మీకోసం రాష్ట్ర ప్రభుత్వం, మీకోసం మీ తల్లిదండ్రులు, మీకోసం మీ గురువులు ఇంతమంది కష్టపడేది మీరు మంచి భవిష్యత్తుకి రావాలని, ఆ భవిష్యత్తుకి రావడం కోసం మీరు అందరూ కళ్ళ కనాలని, డాక్టర్ గానో, ఇంజనీర్ గానో, లేదంటే ఐఏఎస్ గానో, ఐపీఎస్ గానో, సైంటిస్ట్ గానో మీరు ఎదగాలని. ఒకప్పుడు ఏమి అవసరాలు అవకాశాలు లేని రోజుల్లో చాలా మంది చదివారు. ఈ రోజు ఇంతమందిని స్టేజీ మీద మీరు కూర్చోబెట్టడానికి కారణం వీళ్ళు ఈ రోజు మీ ముందు గెస్ట్లుగా వచ్చారు అంటే ఒకప్పుడు మీలాగే కింద కూర్చొని ఎదిగినటువంటి వాళ్ళే ఎదిగారు కాబట్టి ఇక్కడ కూర్చోగలిగారు. రేపు మీరు కూడా ఏదో ఒక స్థాయికి వచ్చి అందరి సమక్షంలో ఇదే స్కూల్లో మీరు గెస్ట్గా వస్తే మీ జీవితానికి మీ ధన్యులు అవుతారు. కాబట్టి మీరు కళ్ళు కనేటప్పుడు ఇదే నలంద సిబిఎస్ఈ స్కూల్కి ఏదో ఒక రోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి కలెక్టర్ గానో, ఇంజనీర్ గానో, డాక్టర్ గానో, ఐఏఎస్ ఆఫీసర్గా ఇదే స్కూల్కి గెస్ట్గా రావాలని కలలు కనండి. ఆ కళని సాకారం చేసుకోండి. ఆ కళ కోసం మీ జీవిత పాఠాలు వేసుకోండి అని చెప్పి విద్యార్థులందరినీ కూడా కోరుకుంటూ, కాలాతీతమైంది కాబట్టి సైన్స్ ఫేర్లో పాల్గొందామని చెప్పి సందర్భంగా యాజమాన్యానికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటే, కొంతమంది డిగ్రీ లెవెల్లో విపరీతంగా స్పీడ్ అయిపోయి కాంపిటీషన్లో సక్సెస్ పొందుతారు. కింద నుంచి వచ్చిన వాళ్ళు పైకి పోతారు, పైనుంచి వచ్చినటువంటి వాళ్ళు కిందకి పోతారు. కాబట్టి మన బిడ్డలు ఎప్పుడు కూడా మనకంటే తెలివిగల వాళ్ళు, వాళ్ళు ఏదో ఒక రోజు ఉన్నత స్థాయికి ఎదిగి మనకి పేరు తెచ్చి పెడతారని నమ్మకం ఫస్ట్ మన తల్లిదండ్రుల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అది పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న రోజునే ఎప్పుడు కూడా మన బిడ్డల్ని అప్రిషియేట్ చేయగలుగుతాం. ఎప్పుడైతే మనం బిడ్డల్ని అప్రిషియేట్ చేస్తామో వాళ్ళు మనతో బంధం పెంచుకుంటారు. తప్పుని కానీ ఒప్పుని కానీ, క్లాసులో జరిగిన విషయాన్ని కానీ, తాను ఏమి చదవాలనుకుంటున్న విషయం కానీ, తాను ఏమి సినిమా చూడాలనుకున్న విషయం కానీ, తనకు కావాల్సిన కోరికలన్నింటినీ మీ దగ్గర విస్తరించాలంటే, మీ దగ్గర చెప్పాలి అంటే మీరు వాళ్ళతో సహృదయంతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని ఇప్పుడు తల్లులందరూ కూడా అదే విధంగా ముందుకు పోతున్నారని కూడా ఈరోజు తెలియజేస్తూ, మన బిడ్డల్ని ఎప్పుడు మందలించడం కాకుండా ఎంకరేజ్ చేయండి అని చెప్పి తల్లిదండ్రులందరినీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా విద్యార్థులారా, మీరు కూడా ఈరోజు ఆటపాటలు ఆడండి, పాడండి, మీ కోరికలు తీర్చుకోండి. కానీ మీ తల్లిదండ్రులతో మీరు ఏమి కావాలనుకుంటున్నారు? కొంతమందికి చిత్రలేఖన ఇంపార్టెంట్, కొంతమంది సంగీతం ఇంపార్టెంట్, కొంతమంది ఆర్ట్ ఇంపార్టెంట్, కొంతమంది ఇంకొక రకమైనటువంటి ఇంజనీరింగ్ చేయాలని కోరిక ఉంటుంది. మొదటి గురువులు మీ భవిష్యత్తు కోసం తపన పడేటువంటి తల్లిదండ్రుల దగ్గర మీ మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని మీరు తల్లిదండ్రులు చెప్పడం మొదటి కర్తవ్యంగా పెట్టుకోండి. అందుకనే ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఎడ్యుకేషన్ మంత్రివర్యులుగా పద్దెనిమిది నెలల కాలంలో ఈ రోజున పేరెంట్స్ని, టీచర్స్ని, స్టూడెంట్స్ని ముగ్గురిని ఒకే ప్రాంతంలో కూర్చోబెట్టి సంవత్సరానికి రెండు సార్లు పేరెంట్స్ టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ జరుపుతున్నారు. అంటే మీ బిడ్డ యొక్క ఆలోచనలు క్లాస్ రూమ్లో ఎలా ఉన్నాయి, ఇంటి దగ్గర ఎలా ఉన్నాయి, ఇంటి దగ్గర జరిగేటువంటి విషయాలు టీచర్స్తో చెప్పడం, క్లాస్ రూమ్లో మీ పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారో మీతో తెలియజేయటం, ఈ రెండు అనుసంధానం చేయగలిగితే మీ బిడ్డ యొక్క ఆలోచనలు క్లాసులో ఎలా ఉన్నాయి, వెనక కూర్చుంటున్నాడా, ఆడు కళ్ళకి కనిపిస్తుందా? చాలామంది విద్యార్థులు సైట్ లోపం వల్ల ఇబ్బందులు పడుతుంటే ఇది క్లాస్ రూమ్లో ఉన్నటువంటి టీచర్ మాత్రమే గుర్తించగలరు. కాబట్టి మీరు టీచర్తో మమేకం కాగలిగితే రోజువారీ దినచర్య కార్యక్రమాల్లో ఒక కార్యక్రమంగా పెట్టుకుని నెలకొక్కసారి కానీ రెండు నెలలకు ఒక్కసారి కానీ టీచర్తో పది నిమిషాలు మీ బిడ్డ గురించి మాట్లాడగలిగితే క్లాస్ రూమ్లో పిల్లవాడు ఎందుకు వెనకబడుతున్నాడు, ఎందుకు హైపర్గా ఉంటున్నాడు, పక్క వాళ్ళతో ఎందుకు మాట్లాడటం లేదో ఇవన్నీ తెలుస్తుంది. ఎందుకంటే కమ్యూనికేషన్ స్కిల్ చాలా ఇంపార్టెంట్. ప్రతి పిల్లల్లోనూ కమ్యూనికేషన్ కావాలి. చాలామంది బిడియంతో పిల్లలు పక్క వాళ్ళతో మాట్లాడటం లేదు, గురువుతో మాట్లాడటం లేదు, కామ్గా క్లాస్ రూమ్లో కూర్చుంటున్నాడంటే వాళ్ళ మీద సాధన చేయాల్సిన అవసరం ఉంది. ఆ బిడియ పాటు రేపు వాళ్ళ జీవితంలో ఫ్యామిలీలో కావచ్చు, లేదంటే జాబ్ చేసేటువంటి వృత్తిలో కావచ్చు, చాలా వెనకబడే పరిస్థితి ఉంది. కాబట్టి మౌనంగా ఉన్న పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో గురువుల వైపు కానీ ఒకవైపు కానీ తల్లిదండ్రులు ఒకవైపు కానీ వాళ్ళని ప్రత్యేకంగా కేర్ తీసుకుని కమ్యూనికేషన్ ఎలా, వాళ్ళ భావాలు మనసులో ఎప్పుడు కంటిన్యూగా ఆలోచనలు వస్తూనే ఉంటాయి, కానీ ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి విధానంలో ఆ పిల్లవాడు లేదా ఆ పాప ఆగిపోతున్నారు. ఇది చాలా లోపం. ఈ లోపాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం క్లాస్ టీచర్స్కి ఉంది. ఎందుకంటే వాళ్ళ ఆ బిడియం వల్ల, how to express అనేది చేతకాని వల్ల, ఆ బిడియం పక్క లేదని అనుకుంటారనే భావన వల్ల ఈ రోజు వాళ్ళ మనసుల్లోనే తనకై తాను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు, నేను సాధించలేనటువంటి భావన పిల్లల్లో వస్తుంది. అటువంటి భావన రానియకుండా ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం తల్లిదండ్రులు గుర్తించాలి. అదేవిధంగా టీచర్లు కూడా గుర్తించి అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.